రైట్
దీనికన్నా మనం చేయాలి, అమెరికా మీద యుద్ధానికి వెళ్ళండి లేదా అంటెట్టండి కొట్టండి అని కొంతమంది అంటుంటారు. ఇటువంటి పిచ్చి పనులు చేయకూడదు. మనం చేస్తుంది, భారతదేశం చేస్తుంది రైట్ టైం రైట్ పద్ధతి వెళ్తామని చెప్పి నేనైతే భావిస్తాను.
రైట్. ఒకసారి షేక్ బాజీ గారు మాట్లాడతారు. వారికి కూడా ఈ వాణిజ్యం మీద సమగ్రమైన అవగాహన ఉంది. Is into I believe ఈ రైస్ ట్రేడింగ్లో కూడా the has expertise. Baji గారు ఏమంటారు ఇది ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి?
వాసుదేవన్ గారు, ముందుగా మీకు, మన వీక్షకులకి, అట్లాగే ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ కూడా శుభోదయం అండి. యాక్చువల్గా ఒక ప్రపంచంలోనే ఒక పెద్దన్నగా చలామణి అవుతున్న ఒక నాయకుడు ఏ రకంగా ఉండకూడదో మరి ఆ రకంగా దురహంకారంతో, దుర్మార్గంతో, నైతిక విలువల్ని తొంగలో తొక్కి ప్రవర్తిస్తున్నాడు మన డొనాల్డ్ ట్రంప్. ప్రపంచం అంతా కూడా ఇవాళ అసహించుకునే పరిస్థితికి, చరిత్రలోనే ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోయే పరిస్థితికి ట్రంప్ చేరుకుంటున్నాడు అంటంలో సందేహం లేదండి. అతని యొక్క ప్రవర్తన, ఇతర చిన్న చిన్న దేశాల పట్ల అతను ప్రవర్తించే తీరు, ఒప్పు ఏదైతే ఎదురు తిరిగిన వాళ్ళ మీద ఇట్లా టారిఫ్ ఏది టారిఫ్స్ పెంచి ట్రేడ్ వార్ చేయటం, ట్రేడ్ వార్ చేయటం, బెదిరించటం అన్నీ కూడా రకరకాల విన్యాసాలు చేస్తూ ప్రపంచాన్నే భయకంపితుల్ని చేసే పరిస్థితికి ఇవాళ ట్రంప్ దిగజారిపోయాడు. మరి ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా అతన్ని నిలవరించడం ఎట్లా, అతన్ని ఎదుర్కోవటం ఎట్లా అనే ఒక ఆలోచనలో పడి ఆ ఖచ్చితంగా మన భారతదేశం కూడా, ఇండియా కూడా అదే ధోరణితోటి ఆలోచించాల్సిన అవసరం ఉంది అనేది మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అను భావిస్తా ఉన్నామండి. ఇకపోతే మన మెయిన్ సబ్జెక్ట్లోకి వచ్చేసరికి ఇండియా అండ్ అమెరికా ట్రేడ్ వచ్చేసరికి ఏంటంటే దాదాపు మన మొత్తం India India versus America trade దాదాపు నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతూ ఉంది. అందులో భారతదేశం దాదాపు ఎనభై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ ప్రొడక్ట్స్ ని ఎక్స్పోర్ట్ చేస్తుందండి అమెరికాకి. నేను మాట్లాడుతుంది కేవలం అమెరికా ఇండియా వర్సెస్ ట్రేడ్ గురించి. మనం ఇంపోర్ట్ చేసుకున్న చేసుకుంటున్న ప్రొడక్ట్స్ వర్త్ వచ్చేసి నలభై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అగ్రి ప్రొడక్ట్స్ కానివ్వండి, లేకపోతే ఏరోనాటికల్ ప్రొడక్ట్స్ కానివ్వండి, what ever it may. మనము దాదాపు నలభై ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లు గెయిన్ అవుతున్నాం అమెరికా నుంచి చేస్తున్న వాణిజ్యంతో. ఇది ఒక గణాంక, ఒక లెక్క. ఇంతేకాకుండా మన ఇండియాలో ఎఫ్డిఏల ద్వారా పెట్టుబడి పెట్టే అత్యంత అత్యధిక అత్యధిక దేశం కూడా అమెరికానే. గత ఒక ఏడెనిమిది సంవత్సరాలు కనుక చూస్తే కనుక దాదాపు అరవై రెండు పాయింట్ రెండు నాలుగు బిలియన్ డాలర్స్ పెట్టుబడులు అమెరికా నుంచి మనకి వచ్చినాయి. సో ఏంటంటే నేనేం చెప్పదలిచానంటే డెఫినెట్ గా అమెరికా తోటి ట్రేడ్ అన్నది భారతదేశానికి అవసరం. కానీ ట్రంప్ యొక్క టెంపర్తనంతో ఇవాళ ఈ వాణిజ్య సంబంధాలన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. స్మూత్ గా వాళ్ళకేం కావాలో మనం ఎక్స్పోర్ట్ చేయటం, మనకేం కావాలో తెచ్చుకోవటం అనే ఒక సరళమైన వాణిజ్య విధానం ఇవాళ సంక్లిష్టంగా మారిన పరిస్థితులు ఏర్పడినాయండి. ఇప్పుడు ఇవాళ పప్పు ధాన్యాల గురించి మాట్లాడుకుంటున్నారు, ముప్పై శాతం మనం విధించామన్నది. యాక్చువల్గా అది పీనట్ అండి, దానివల్ల ఏమీ లాభం లేదు. ఏదో మనం చెప్పుకుంటున్నాం, మనం కూడా ఏదో trump మీద సాధించాము, trump మూడు దఫాలుగా డెబ్బై ఐదు శాతం ప్రొడక్ట్ మన ప్రొడక్ట్స్ మీద టారిఫ్ విధించాడు. ఇప్పుడు తాజాగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాడు, యాభై నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచి టారిఫ్ విధించాడు. కానీ మనం మనం విధించే టారిఫ్లు కనుక చూస్తే ఆశ్చర్యపోతాం. మనం విధించే టారిఫ్లు లెక్క పల్సెస్ మీద థర్టీ పర్సెంట్ సార్ వాసుదేవన్ గారు. అట్లాగే ఫుడ్ అండ్ బేవరేజెస్ ప్రొడక్ట్స్ ఏదైతే డైరీ, మిల్క్, మిల్క్ పౌడర్ కానివ్వండి, ఫ్రూట్స్, ఓట్స్, బిస్కెట్స్ వగైరా అట్లాంటి వాటి మీద thirty to forty percent tariff ఉందండి. అట్లాగే టెక్స్టైల్స్ మీద ten to thirty three percent మాత్రమే. ఏదైతే కాటన్ వస్తువులు కానివ్వండి, ఫ్యాషన్ ప్రొడక్ట్స్ కానివ్వండి, ఇవన్నీ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అమెరికాకి, అవి వచ్చేసి పది శాతం నుంచి ముప్పై మూడు శాతం మాత్రమే. అట్లాగే స్టీలు, అల్యూమినియం ప్రొడక్ట్స్ మీద thirty to thirty seven percent మాత్రమే మనం టారిఫ్ విధిస్తున్నాం. ఒక సిగరెట్స్ సిగరెట్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్న వాటి మీద సిక్స్టీ పర్సెంట్ విధిస్తున్నాం టారిఫ్. మనకి అరవై శాతం సిగరెట్లు అమెరికా నుంచి దిగుమతి అయ్యే సిగరెట్ల మీద మనం అరవై శాతం టారిఫ్ విధిస్తున్నాం ఇండియా. కానీ ఆశ్చర్యకరంగా ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కానివ్వండి, ఫార్మాస్యూటికల్ కానివ్వండి, సెమీ కండక్టర్స్ కానివ్వండి, అట్లాగే క్రిటికల్ మినరల్స్ వీటి మీద కానివ్వండి, ఏమీ లేదు ట్యాక్స్, జీరో. మనం ఏమి ట్యాక్స్ విధించకుండానే ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇక్కడే చాలా ఆలో భారత మరి వాణిజ్య శాఖ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ ప్రొడక్ట్స్, కీ ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఈ కీ ప్రొడక్ట్స్ మీద ఖచ్చితంగా టారిఫ్ విధించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా భావించాలి. అట్లాగే వాణిజ్య శాఖ దృష్టి పెట్టాల్సిన, భారత వాణిజ్య శాఖ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది వాసుదేవన్ గారు. అట్లాగే ఇంకొక కామెడీ కామెడీకి సంబంధించిన అంశం ఏంటంటే, నేను ప్రపంచంలో నేనే పెద్దవాడిని, పెద్దనని యుద్ధాలన్నీ ఆపేస్తున్నాను, నాకు నోబెల్ బహుమతి ఇవ్వమని చెప్పేసి అడిగిన పెద్ద మనిషి నోబెల్ బహుమతి అడుక్కుంటూ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నిన్నగాక మొన్న ఏదైతే ఆ వెనుజులా వెనుజులాని రా ఆయన ప్రెసిడెంట్ని లాక్కెళ్ళిపోయిన తర్వాత ప్రతిపక్ష ప్రతిపక్ష లో ఉన్న ఆవిడ దగ్గర ఆవిడ నోబెల్ బహుమతి గ్రహీత నా తీసుకోండి అని ఇచ్చిందంట మెడలు. ఆయన సిగ్గు లేకుండా ఆ నోబెల్ బహుమతి మెడల్ తీసుకుని పోతున్నాడంట. దీనికి ఆ ఏదైతే నోబెల్ బహుమతి ఇచ్చిన సంస్థ ఉందో అభ్యంతరం వ్యక్తం చేసింది. It's not a transferable. ఎవరైనా కానీ తమ యొక్క మంచి గుణాలతోటి నైపుణ్యాలతోటి సంపాదించుకోవాల్సిన నోబెల్ బహుమతిని ఇలా మీరు ఇచ్చుకోవటం ఏంటి, ఇది అభ్యంతరకరం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కూడా చూసాం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జోక్గా మనం భావించాలి. trump యొక్క మానసిక స్థితికి మనకి ఇది అద్దం పడతా ఉంది. కాబట్టి ఏంటంటే trump ఇవాళ ప్రపంచం అంతా నిలువరించాల్సిన అవసరం ఉంది, ఇంక్లూడింగ్ భారతదేశంతో సహా. modi గారు మౌనం వీడాల్సిందే. ఇవాళ modi గారు మౌనం వీడాలి. ఎందుకంటే మన భారతదేశాన్ని trump అవమానించాడు. నేనే యుద్ధం ఆపానంటాడు పాకిస్తాన్ తోటి.
నే నాకు నోబెల్ బహుమతి ఇవ్వాలంటాడు.
రైట్, మళ్ళీ ఆ సబ్జెక్ట్లోకి వద్దామండి.
ఇవన్నీ చేసిన మనం మౌనంగా ఉండకూడదు.
ఒకసారి రెండో సబ్జెక్ట్లోకి అంబాసిడర్ డాక్టర్ వినోద్ గారి దగ్గరికి వెళ్దాం. సార్, మొత్తం ఈ నాటో కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్ కనుక చూస్తే వాళ్ళు they have taken a call. నువ్వు చేస్తే మా మీద పెత్తనం చేసి గ్రీన్లాండ్ విషయంలో నీకు మద్దతు ఇవ్వాలని మా మీద ఒత్తిడి తెస్తూ, ఒకవేళ కాని పక్షంలో టారిఫ్లు పెంచుతానని బెదిరిస్తే మేము కూడా బెదిరిస్తాము, మేము ఇన్నాళ్ళు ఇంకా ఉపేక్షించేది లేదు. వాళ్ళకుండే బలహీనతలు వాళ్ళకు ఉన్నాయి, తప్పనిసరి జర్నీ చేస్తున్నారు అమెరికాతోటి. కానీ రేపొద్దున మిత్రులతో కూడా మిత్రుల్ని కూడా గత్తర చేయగలే స్థాయికి ఇతను trump దిగజారాడు అంటే వీళ్ళు తీసుకునే డెసిషన్ ఎలా ఉండబోతోంది? ఎందుకంటే వాళ్ళు already they have warned anti coercion ఇన్స్ట్రుమెంట్ని తెర మీదకి తీసుకొస్తాం, ఏసీఐని తెర మీదకి తీసుకొస్తాం.